హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. చేపల పులుసు తయారు చేసుకునే విధానం. ముందుగా శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. పులుసుకు తగ్గట్టుగా 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే 5 పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు 2 నిమ్మకాయలంతా సైజు తీసుకున్నాను. ముందుగానే నానబెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద కడాయి తీసుకున్నానండి, ముక్క విరిగిపోకుండా ఉండడానికి. ఈ కడాయిలో ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, 2 స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు వేసాను, పావు టీ స్పూన్ పసుపు, 2 గరిటెల ఆయిల్ కూడా వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చెంచా అల్లం పేస్ట్ వేస్తున్నానండి. ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత చేప ముక్కల్ని ఈ రసంలో వేయాలి. ముక్కలని ఈ పులుసులో వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి పైన మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత అండి చూడండి ఈ విధంగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. గెరిటితో కలపకూడదండి. గెరిటితో కలపడం వలన ముక్క విరిగిపోతుంది. అందుకని గెరిటితో కాకుండా ఈ విధంగా తిప్పుతూ కలిపితే సరిపోతుంది. చేప ముక్కలు ఉడికిపోయాయండి. అలాగే ఉల్లిపాయ కూడా మగ్గిపోయింది. ఉల్లిపాయ కూడా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు చివరిలో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.